హాయ్ అండి, నమస్తే. నేను మీ మాధవిని. Welcome to Rishi special. ఇవాళ మనం capsicum పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది చాలా ఈజీ ప్రాసెస్లో చూద్దామండి. ఇక్కడ నేను మీడియం సైజ్ capsicum మూడు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని ఇందులో ఉండే గింజలన్నీ తీసివేసి ఈ విధంగా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి పావు కప్పు దాకా పల్లీలను యాడ్ చేసుకుంటున్నాను. మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని పల్లీల్ని ఒక ఐదారు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. పల్లీలు కాస్త వేగిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ దాకా ధనియాలను యాడ్ చేసుకుంటున్నాను. అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర, ఇందులో కొంచెం మెంతులు వేసుకుంటున్నానండి. ఈ మెంతులు వేసుకోవడం వల్ల పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇప్పుడు వీటిని కూడా బాగా వేయించుకోవాలి. మొత్తం ఈ విధంగా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇందులోకి ఒక స్పూన్ దాకా నువ్వుల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో ఉండే హీట్కే మనకు నువ్వులు అనేవి చక్కగా వేగిపోతాయి. సో వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిద్దాము. ఇప్పుడు అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి పది నుంచి పన్నెండు దాకా నేను పచ్చిమిర్చీలని ఈ విధంగా తుంచుకొని యాడ్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి కూడా ఈ విధంగా బాగా వేగిపోయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న capsicum ముక్కలను కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా వేయించుకోవాలి. ఒక ఉల్లిపాయని పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే రెండు టమాటాలని ఈ విధంగా కట్ చేసుకొని యాడ్ చేసుకుందాము. అలాగే కొంచెం చింతపండు, ఒక స్పూన్ దాకా ఉప్పు, పావు టీ స్పూన్ దాకా పసుపుని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి పది నుంచి పదిహేను నిమిషాల పాటు లో ఫ్లేమ్లో బాగా మగ్గించుకున్నారంటే capsicum టమాటా అన్నీ మనకు చక్కగా మగ్గిపోతాయి. పది నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను, చూసారు కదా, capsicum అనేది చక్కగా మనకు మగ్గిపోయింది ఈ విధంగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని పూర్తిగా చల్లారిపోనిద్దాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీల్ని, ధనియాల్ని అన్నిటినీ ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. కాస్త కోర్సుగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న capsicum, టమాటా, ఆనియన్స్ అన్నిటినీ ఈ విధంగా మిక్సీలో వేసుకొని కొద్దిగా ఉప్పుని యాడ్ చేసుకొని మరీ మెత్తగా కాకుండా కాస్త కోర్సుగా బ్లెండ్ చేసుకొని తీసుకున్నారంటే మనకు రోట్లో దంచుకున్న టేస్టే వస్తుందండి. చూసారు కదా, ఈ విధంగా మనం పచ్చడి అనేది మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిని మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇప్పుడు దీనికి మనం పోపు పెట్టుకుందామండి. మరొక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని యాడ్ చేసుకొని ఒక స్పూన్ పోపు, ఒక స్పూన్ జీలకర్ర, మూడు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకొని పోపుని ఈ విధంగా బాగా వేయించుకొని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిలో ఈ పోపుని మిక్స్ చేసుకొని బాగా కలుపుకున్నామంటే ఈ పచ్చడి మనకు దోశలు లేకైనా, ఇడ్లీ లేకైనా, రైస్ లేకైనా, దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సూపర్ టేస్టీగా ఉండే క్యాప్సికం పచ్చడి రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.